మీరు భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది నామాలు వినండి చాలు నమస్కరిస్తూ అలా చెప్తే ఏమైందో నేను తర్వాత చెప్తాను అందుకే కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత తప్ప ఇవి వినరు అంది శాస్త్రం ఇవి చదవరు ఈ నామాలండి ఇంట్లో కూర్చొని చదువుకుంటే చాలు అంత శక్తివంతాలు ఎందుకని త్రిశూలం మీద పడుకుని చెప్పాడు ఆయన ఈ నూట ఎనిమిది నామాలు అవి మహాదేవుడు విరూపాక్షుడు చంద్రశేఖరుడు అమృతుడు శాశ్వతుడు స్థాణువు నీలకంఠుడు పినాకి వృషభాక్షుడు అంటే వృషభము మీద కూర్చుని ఉండేవాడు కాబట్టి వృషభాక్షుడు మహాజ్ఞేయుడు పురుషుడు సర్వకామదుడు కామారి కామదహనుడు కామరూపుడు కపర్ది విరూపుడు గిరిషుడు భీముడు సృక్కి రక్తవస్త్రుడు యోగి కామదహనుడు త్రిపురఘ్నుడు కపాలి గూఢవ్రతుడు గుప్తమంత్రుడు గంభీరుడు భావగోచరుడు అణిమాది గుణాధారుడు త్రైలో త్రైలోక్యైశ్వర్యదాయకుడు వీరుడు వీరహనుడు ఘోరుడు విరూపుడు మాంసలుడు పటువు మహామాంసాదుడు ఉన్మత్తుడు భైరవుడు మహేశ్వరుడు త్రైలోక్యద్రావణుడు బుద్ధుడు లుబ్ధకుడు యజ్ఞసూదనుడు ఉన్మత్తుడు కృత్తివాసుడు పరిధానుడు క్షుబ్ధుడు భుజంగభూషణుడు దత్తాలంబుడు వీరుడు కాశినీపూజితుడు అఘోరుడు ఘోర ఘోరదై్నుడు ఘోరఘోషుడు వనస్పతి రూపుడు భస్మాంగుడు జటిలుడు శుద్ధుడు బేరు బేరుండక కసేవితురు భూతేశ్వరుడు భూతనాథుడు పంచభూతాశ్రితుడు ఖగుడు క్రోధితుడు విష్ణురుడు చండుడు చండీశుడు చండికాప్రియుడు చెండుడు తుంగుడు గరుత్మంతుడు అసవభోజనుడు లేలిహానుడు మహారౌద్రుడు మృత్యువు మృత్యు అగోచరుడు మృత్యుమృత్యువు మహాసేనుడు శ్మిశానవాసి అరణ్యవాసి రాగస్వరూపుడు విరాగస్వరూపుడు రాగాంధుడు వీరాగ వీతరాగ శతార్చితుడు సత్వగుణుడు రజోగుణుడు తమోగుణుడు అధర్ముడు వాసవానుజుడు సత్యుడు అసత్యుడు సద్రూపుడు అసద్రూపుడు అహేతుకుడు అర్ధనారీశ్వరుడు భానువు భానుకోటి శతప్రభుడు యజ్ఞ స్వరూపుడు యజ్ఞపతి రుద్రుడు ఈశానుడు వరదుడు నిత్యుడు శివుడు ఇవి నూట ఎనిమిది నామములు త్రిశూలం మీద పడుకుని ఆయన చెప్పినటువంటి పరమపావనమైన నామములు ఇందులో ఉండేటటువంటి రహస్యాన్ని మీరు అర్థం చేసుకోండి మన అందరం కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క బిడ్డలమే కానీ మనకి ఉన్నటువంటి బ్రహ్మదత్తమైన నేత్రము సృష్టి అందియబడిన నేత్రము దేనికి ఉపయోగపడుతోంది నన్ను మీరు క్షమిస్తే కామక్రోధములను అనుభవించడానికి నామరూపాత్మకంగా లోకంలో లోకంలో మీకు బాగా ఇష్టమనిపించినది కామం తెచ్చి ఇంట్లో పెట్టడానికి దాన్ని అనుభవించడానికి అది అనుభవైక వేద్యము కాలేదు అనుకున్నా వేరొకడికి దక్కుతోందన్న క్రోధం వచ్చి వ్యగ్రతతో ప్రవర్తించడానికి పేపర్లు తీస్తేవే కదండి తెల్లారితే కాబట్టి ఇటువంటి కామ క్రోధములకు ఆ కన్ను పనికొస్తోంది దాని వలన మీరు ఉపయోగమును పొందలేకపోతున్నారు ఈ కన్ను త్రిగుణములలో తిప్పుతోంది అందుచేత ఎటువంటి స్థితిని పొందుతున్నాం మనం అంటే కామమునకు వశులమై హద్దులేవి స్థితిని పొందడమే ఆయన అడిగినటువంటి వరం కాబట్టి ఇప్పుడు దీని వలన ఏది వస్తుంది మృత్యు వస్తుంది మళ్ళీ పుట్టుకొస్తుంది పుట్టుకా మృత్యువు లేని స్థితి రాదు కానీ ఈ కన్ను ఈశ్వరుణ్ణి చూడ్డానికి ఎప్పుడు పనికొచ్చింది త్రిశూలం మీద పడుకుంటే పనికొచ్చింది త్రిశూలం అనగా ఏమి అంటే సత్వ రజ తమోగుణాతీతమైన స్థితి సత్వం అంటే కొంతసేపు సంతోషంగా ఉండడం రజోగుణం అంటే పరిగెడుతూ ఉండడం ఏదో సంపాదించాలి ఏదో తీసుకొచ్చి అలా వస్తువు తీసుకొచ్చి అలా కోరికతో ఉండడం తమోగుణం అంటే కోపంగా ఉండడం పడుకుంటూ ఉండడం నిద్రపోతూ ఉండడం అలా సత్వం బుద్ధి జాజ్యం ఇవన్నీ తమోగుణం మనం ఈ మూడింట్లోనే తిరుగుతాం కాసేపు సంతోషంగా ఉన్నట్టు ఉంటాం టికెట్లు ఇస్తారు కౌంటర్ తీస్తారనేటప్పటికీ ఎగబడిపోతాం ఓ లైన్లో కూడా నిల్చాం అప్పుడు మనని రజోగుణ ప్రకోపం అక్కడే దెబ్బలాడుకోవడం తమో గుణ ప్రకోపం ఆ తర్వాత మై కట్టుకుని ఎవరో అరిస్తే లైన్లో నించోవడం సత్వగుణం కాబట్టి ఏమైంది నిన్న దెబ్బలాడుకున్న వాళ్ళే మర్నాడు పూజకు పట్టుపంచ కట్టుకుని వచ్చి ఎంతో భక్తి ప్రపత్తులతో పూజ చేస్తాడు ఏమనుకోవాలి సత్వగుణం మీరు కావలసిన కోరిక కోరుకోండి అని అనడమే భయం నీ పాదముల ఎందు అచించలమైన భక్తి నిమ్మనడం ఏదో కోరికలు కోరుతాడు రజోగుణం ఈ మూడు గుణములలో తిరగకుండా మూడు గుణములకు ఆధారమైనటువంటి నిర్గుణం ఒకటి ఉన్నదే అది శుద్ధ సప్తమును కూడా దాటిన స్థితి అది త్రిశూలం శంకరానుగ్రహంగా త్రిశూలం మీకు తగలాలి ఈశ్వరుడు అనుగ్రహించాడు తగిలించాడు తగిలించి పైన పెట్టాడు దృష్టికోణం మాది ఆ కంటితోనే చూస్తున్నాడు కానీ ఇప్పుడు ఎలా కనబడ్డారు తల్లిదండ్రులుగా కనబడ్డారు వాళ్ళని చేరడాన్ని కోరుకున్నాడు అంతే ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నా ఏది భగవన్నామాన్ని పలకలేదు కేవలము భగవన్నామాన్ని పలకడం చేత తాను చేసుకున్న పాపకర్మలను కాల్చేసుకోగలిగినటువంటి అదృష్టమును పొందినటువంటి శరీరము ఒక్క మనుష్య శరీరమే ఆ భగవన్నామం పలకడం అంటే అంత తేలికైంది కాదు దానికి కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహము ఎవరికుందో వారు మాత్రమే పలకగలరు అందుకే నేను పలుకుతానం లేదు పెద్దలు ఈశ్వరా నా చేత పలికించని అడిగారు హరుణకు అవ్వభీషణున కద్రిజకుం తిరుమంత్రరాజమై కరికి నహల్యకుం దృపదన్యకు నర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాజు బిహ్మపై నిరంతరము నటింపచేయుమి కదా శరథి కరుణాపయో నిధి అని అడిగాడు గోపరాజు గారు రామనామన్నా నాలుక మీద నర్తింపచేయవయా అన్నాడు పవి పుష్ప భూమి స్థలం బత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలిలో పలం శివ శివేచ్ఛాషివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధుర్జటి శివ నీ నామము సర్వకాలములందు చెప్పవలసింది అంటాడు అటువంటి నామము బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేలినైన పద్య గజ్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము అంటారు పోతన గారు భాగవతంలో ఆఖరికి బిడ్డ పేరు పెట్టి భగవంతుడి పేరు పెట్టుకుని బిడ్డని పిలిచినా కూడా ఆజామి లోపాఖ్యానంలో నారాయణ అన్నంత మాత్రం చేత విష్ణుదూతల యొక్క దర్శనాన్ని పొందలా కాబట్టి భగవన్ నామాన్ని బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా విశ్రామ కేళినైన ఏదో విశ్రాంతి కలిగినప్పుడు ఆటు ఆడుకుంటూ నేను రాముడి పక్షం మీరు కృష్ణుడి పక్షం అంటూ పేర్లు పెట్టుకుని ఆడుకున్నా కూడా విశ్రామ కేళినైన పజ్య గజ్య గీత భావార్థములనైనా భగవన్నామములతో కూడిన పద్యములు కానీ గీతములు కాని భావముతో కూడికున్నటువంటి వచనమును కాని చదివినంత మాత్రం చేత కమలనయను తలుప కలుషహరము ఆ భగవంతుణ్ణి స్మరించినంత మాత్రం చేత కల్మషములన్నీ తొలగిపోతాయి అటువంటి శరీరం భగవన్నామం పలకగలిగినటువంటి శరీరం భగవద్భక్తిని పొందడానికి అనువైన శరీరం శాస్త్రాన్ని అధ్యయనం చేయడానికి అనువైన శరీరం గురువు యొక్క శుశ్రూష చెయ్యడానికి అవకాశం కలిగినటువంటి శరీరం భగవంతుడి మ్రోల నిలబడి నమస్కరించగలిగినటువంటి శరీరం భగవన్ నామములు పలకగలగనటువంటి శరీరం ఒక్క మనుష్య శరీరం అటువంటి మనుష్య శరీరాన్ని పొందడానికి సాక్షాత్తు బ్రహ్మయ్యి తండ్రి గారే మొట్టమొదట ఈ శరీరానికి కావలసినటువంటి వ్యూహాన్ని అందిస్తాడు ఆ వ్యూహం అందడానికి తండ్రి యొక్క హృదయము నుంచి చైతన్యము ఆ తేజస్సు జారితే కుమారుడు జన్మిస్తాడు అని వేదవాక్కు ఆయన అవయవములన్నీ కూడా ఆనందముతో సంతోషపడిపోయి హృదయము నుండి తేజోబిందువు కదిలి జారిపోతే ఆ కారణము చేత కుమారుడు పుడతాడు అని అందుకే ఆత్మావై పుత్రనామాసి హృదయము నుండి జారినటువంటి బిందువు కనుక కొడుకు తన రూపమే ప్రతిబింబంగా ఈ లోకంలో తిరుగుతుంటుంది అని అందుకే తండ్రికి అత్యంత సంతోషకరమైనది ఏది అని అడిగారు ఒక తండ్రికి పరమ సంతోషకరమైన విషయము జీవితంలో ఇక్కడ తృప్తినిచ్చేది ఏది అని అడిగారు పుత్రగాత్ర పరిష్ంగము కొడుకు యొక్క శరీరాన్ని ఇలా కౌగలించుకుంటే చాలు తండ్రికి ఎంత ఉపశాంతి కలుగుతుందోట తండ్రి పొందగలిగిన గొప్ప ఇది అని అడిగారు పుత్రాది చేత్పరాజయం కొడుకు చేతిలో ఓడిపోవడం కొడుకు చేతిలో ఓడిపోవడం అంటే వాడు మూర్ఖవాదన చేసి అని కాదు కొడుకు తనకన్నా విద్వాంసుడై ఆ విద్వాంసుడైనటువంటి కొడుకు తనకన్నా బాగా ఒక విషయాన్ని చెప్పాడనుకోండి తనకన్నా బాగా చెప్పిన కొడుకుని చూసుకుని తండ్రి మురిసిపోత తండ్రికి పొందగలిగిన సత్కారం ఏది అంటే అదే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే సదా సదాశివోం అన్ని శాస్త్రములకు మూలమైనటువంటి పరమశివుడంతటి వాడు ఆ సత్కారాన్ని ఎవరి వలన పొందాడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వలన పొందాడు